తెలంగాణ ప్రభుత్వము నలభై రెండు శాతం రిజర్వేషన్లకు సంబంధించి చెప్పినటువంటి మాట ప్రకారంగా మాట నిలబెట్టుకునే భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా ఇంటింటికి సర్వే నిర్వహించి సబ్ కమిటీ ద్వారా దాన్ని సమీక్షించి కేబినెట్ అనుమతి తీసుకొని దాన్ని తదుపరి సభలో పెట్టి అన్ని రాజకీయ పార్టీల ఏకగ్రీవ నిర్ణయంతో ఆ చట్టాన్ని గవర్నర్ గారికి పంపడం జరిగింది. గవర్నర్ గారు రాష్ట్రపతికి పంపినారు. ఈ సందర్భంలో దాన్ని నిలుపుదల చేయాలని కొంతమంది వ్యక్తులు కొంతమంది వ్యక్తులు దీనిపై కోర్టుకు వెళ్తా ఉన్నారు. ఆల్రెడీ హైకోర్టులో వాద ప్రతిపాదనలు విన్న తర్వాత కూడా ఎన్నికల నోటిఫికేషన్కు పోవచ్చు అని చెప్పినారు. ఎన్నికల నోటిఫికేషన్ పోయిన సందర్భంలో ఎనిమిదో తారీఖు వాయిదా ఉండగానే కొంతమంది సుప్రీంకోర్టును ఆశ్రయించినటువంటి పరిస్థితి. దాన్ని న్యాయబద్ధంగా అనుభవజ్ఞులైనటువంటి న్యాయవాదులను పెట్టి ఎదుర్కొని వాద ప్రతివాదనలు వినిపించి నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇవ్వాలనే ఆలోచనతో గౌరవ ముఖ్యమంత్రి గారు యావత్ కేబినెట్ నిర్ణయం తీసుకొని నేను, గౌరవ ఉప ముఖ్యమంత్రి గారు, బలహీన వర్గాల శాఖ మంత్రి గారు, పీసీసీ ప్రెసిడెంట్ గారు ఇక్కడికి రావడం జరిగింది. ఢిల్లీకి న్యాయవాదులతో మాట్లాడుతా ఉన్నాం. వీలైనంత వరకు మా ప్రభుత్వం నలభై రెండు శాతంతో రిజర్వేషన్లకు పోవడానికి ఒక కఠినమైనటువంటి నిర్ణయంతో ముందుకు పోతా ఉన్నాం. కొంతమంది వాళ్లకు అవసరం లేకున్నా, ఎవరికి వ్యతిరేకం కాకపోయినా ఏ ఉద్దేశం కొద్ది చేస్తా ఉన్నారో తెలియదు, కానీ వారికి కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం, దయచేసి పిటిషన్ న్యాయస్థానం ఎవరైనా పోవచ్చు, కానీ ఇది ఎవరి హక్కులకు భంగం కలిగినప్పుడు వేరేటోళ్ళకి ఇబ్బంది కలిగేటువంటి దాని లోపల మీరు న్యాయస్థానం ద్వారా మాకు ఇబ్బంది కలగద్దని మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.